భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం తీవ్రతరం అవుతున్న నేపథ్యంలో సింధూర్ ఆపరేషన్ ద్వారా పాకిస్తాన్ ఉగ్రవాదులను హతమార్చిన భారత్ సైనికుల ధైర్యంపై ప్రశంసలు వెల్లువెత్తుతున్న పరిస్థితుల్లో అకస్మాత్తుగా ఉదయం పది గంటల ఇరవై ఏడు నిమిషాలకు తిరుమల జనసేన కార్యకర్తగా పనిచేస్తున్న పగడాల త్రిలోక్ కుమార్ అనే వ్యక్తికి పాకిస్తాన్ నెంబర్ నుండి బెదిరింపు ఫోన్ కాల్ రావడం సంచలనం కలిగిస్తుంది. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. అన్నోన్ నెంబర్లో ఫోన్ కాల్ వచ్చింది. అందులో నీ పేరు త్రిలోక్ కుమార్ పగడాల అవునా అని అన్నారు. మీ అబ్బాయి పేరు ఇదేనా అని అన్నారు. అనంతరం కుటుంబ సభ్యుల పేర్లన్నీ చెప్పి మీరేం చేస్తున్నారు మాకు తెలుస్తుంది, జాగ్రత్తగా ఉండండి, మీ కుటుంబ సభ్యులను మొత్తం మీ ఇంటిపై బాంబు వేసి మరీ పేల్చేస్తామంటూ తాను పాకిస్తాన్ అధికారి అంటూ బెదిరింపులకు పాల్పడ్డాడు. అయితే త్రిలోక్ కుమార్ సాధారణంగానే హిందీ భాష తెలియడంతో కొంతసేపటికి తెలుసుకుని ధైర్యంగా బదులిచ్చాడు. మీరు పాకిస్తాన్ వాళ్ళు మా భారతీయులు ఇరవై ఎనిమిది మందిని చంపితే మా భారత సైన్యం మీ పాకిస్తానీయులను మూడు వందల మందిని చంపింది అని గుర్తుపెట్టుకోండి. ఏమనుకుంటున్నారు, మా ధైర్యాన్ని అంత తేలిగ్గా ఏమీ చెయ్యలేరు అంటూ త్రిలోక్ కుమార్ పాకిస్తానీయుడికి ధీటుగా సమాధానమిచ్చాడు. అంతేకాదు, వెంటనే హండ్రెడ్కు డయల్ చేసి తనకు పాకిస్తాన్ నెంబర్ నుంచి ఫోన్ కాల్ వచ్చిన విషయాన్ని ఫిర్యాదు చేశాడు. దీంతో పోలీసు అధికారులు ఆఘ మేఘాలపై అతనితో మాట్లాడి సమాచారాన్ని సేకరించారు. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం, అతనకు తిరుమలవాసి కావడం, ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై కోట్ల మంది హిందువులకు ఆరాధ్య దైవమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొలువైన సప్త గిరులపై భద్రత పరిస్థితి ఏ విధంగా ఉందో అని ఆందోళన ఒకవైపు, మరీ పటిష్టపరచాలని హెచ్చరికలు మరోవైపు కనిపిస్తుంది.
సార్, నా పేరు త్రిలోక్ కుమార్. ఇవాళ ఉదయం పదిన్నరకు నాకు ఫోన్ కాల్ వచ్చింది. వాళ్ళు ఫోన్ చేసి త్రిలోక్ నువ్వేనా అని అడిగారు. పైగా మా అబ్బాయి పేరు అడిగారు, ఇంట్లో వాళ్ళ పేర్లు ఎంత అడిగారు, ఎవర్రా అని చెప్పి అది వచ్చి వాట్సాప్ ఆడియో కాల్ టక్కన తీసి చూస్తే అది ఒక పాకిస్తాన్ నెంబర్ అని తన పైన క్లియర్గా మెన్షన్ చేసింది. నేను కొంచెం చురుగ్గా తిరుక్కొని ఎవడరా నువ్వు అంటే ఏదో ఆఫీసర్ అన్నాడు. మేము అది చేస్తాం ఇది చేస్తాం మీరు ఏం చేస్తా ఉంటారు నాకు తెలుసు అది ఇది అని వాడు పనికి మన చెత్త అంతా వాగాడు. నేను ధీటుగా గట్టిగా మాట్లాడి ఇమీడియట్లీ అతను ఏమన్నాడు, ఓ ఐదు నిమిషాల్లో నీ మీ మీద చుట్టుపక్కల అంతా బాంబులు పడతాయని చెప్పి బెదిరించాడు. వాస్తవంగా నేను కూడా దానికి ధీటుగానే సమాధానం ఇస్తాను. నిన్న రాత్రి మా భారత్ కూడా సింధూర్ ఆపరేషన్ తొమ్మిది బాంబులు వదిలింది అది ఇది అని చెప్పి అతను కొంచెం ఘాటుగా బదిలించడంతో అతను ఆ నుంచి ఫోన్ కట్ చేస్తాడు. ఈ విషయమే నేను ఫోన్ నెంబర్ ఉంటే పేరు తెలుస్తుంది కదా, అన్నీ తెలియదు కాబట్టి, ఫ్యామిలీ నెంబర్స్ పేర్లు అంతా తెలియదు కాబట్టి ఇది ఆకతాయి చర్యగా మనం అనుకోకూడదు. కాబట్టి దీని మీద కొంచెం చర్యలు తీసుకోవాలని ఇమీడియట్లీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రిజిస్టర్ నెంబర్ వచ్చింది. కాబట్టి మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలా. Tirupati టెంపుల్ సిటీ అనేది నా ఉద్దేశం. ఒక సమస్య ఒక అవాంతరం జరగకముందే ముందుగానే నివారించడం బాగుంటుంది అనేది నా ఉద్దేశంతో దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. జై హింద్.